ప్రేక్షకులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మీరు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని, రామానుగ్రహానికి పాత్రులు కావాలని నేను కోరుకుంటున్నాను. రామాయణంలో రాముడు జన్మకి కారణకులు, ఆ అవతారం ఎలా వచ్చింది అనేది వాల్మీకి రామాయణంలో వాల్మీకి మహర్షి అద్భుతంగా వివరణ చేశారు. దశరథ మహారాజు అశ్వమేధ యాగం చేయాలని గురువుగారు వశిష్ఠ మహర్షికి విన్నవించారు. వశిష్ఠ మహర్షి శుభమస్తు అని దీవించారు. దశరథ మహారాజు వారి పురోహితులు జాబాలి, వామదేవులు కూడా ఆయన విన్నవించారు. వారు చాలా సంతోషపడ్డారు. ఆ రోజు సాయంత్రం దశరథ మహారాజు మంత్రి సుమంత్రుడు ఏకాంతంగా దశరథ మహారాజుతో సమావేశమయ్యి సనత్కుమారులు చెప్పిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. దేవతలు సనత్కుమారుని అడిగితే రావణాసురుడు వల్ల మా కష్టాలు ఎలా తొలగిపోతాయంటే అప్పుడు సనత్కుమారుడు వివరణ చేశారు. శ్రీ మహావిష్ణువు శ్రీరాముడుగా దశరథ మహారాజు పుత్రకామేశ్వరి యాగంలో ఆయన జన్మిస్తారు. కానీ ఆ క్రతువు జరిపించాల్సింది ఋష్యశృంగ మహర్షి అని చెప్పని ఆయన వివరణ చేశారు. ఈ విషయం తెలుసుకున్న దశరథ మహారాజు అంగదేశానికి వెళ్ళి తన మిత్రుడు రోమపాదుడితో విన్నవిస్తారు. మిత్రమా, మీ అల్లుడు ఋష్యశృంగ మహర్షిని కూతురు శాంత సమేతంగా అయోధ్యానగరానికి వచ్చి అశ్వమేధ యాగము, తదుపరి పుత్రకామేశ యాగం చేసి నాకు అనపత్య దోషం నుంచి విముక్తి చేయమని ఆయన ప్రార్థిస్తారు. అనపత్య దోషం అంటే సంతానలేమి. అప్పుడు రోమపాదుడు దశరథ మహారాజుని అంతఃపురానికి తీసుకువెళ్ళి అక్కడ ఋష్యశృంగ మహర్షితో ఆయన పరిచయం చేస్తారు. అప్పుడు మోకాళ్ళ మీద కూర్చొని దశరథ మహారాజు ఋష్యశృంగ మహర్షి నమస్కారం చేసి, నాకు సంతానం కావాలా, నాకు స్వర్గం కావాలా అని ప్రాధేయపడితే అప్పుడు ఋష్యశృంగ మహర్షి అభయం ఇస్తారు. నేను అయోధ్య నగరానికి శాంతా సమేతంగా వస్తాను, నీకు సంతానం కలగకుండా ఏ పాపమైతే అడ్డొస్తుందో ఆ పాపం తొలగిపోయేదానికి నీ చేత నేను అశ్వమేధ యాగం చేయిస్తాను.
పాపం పోయిన తర్వాత పుత్రకామేష్టి యాగం చే చేపిస్తానని చెప్పని ఆయన అభయం ఇస్తారు. ఆ విధంగా ఆయన అక్కడ అశ్వమేధ యాగం చేసి సంతానం కలగకుండా ఏ పాపం చేస్తున్నా వచ్చిందో ఆ పాపాన్ని తొలగించి అప్పుడు పుత్రకామేష్టి యాగం చేస్తూ ఉంటే ఆ సభలో దేవతలు మానవులంతా ఉంటారు. అప్పుడు అక్కడికి బ్రహ్మదేవుడు వస్తే దేవతలు బ్రహ్మదేవుడిని అడిగారు, బ్రహ్మదేవా, మరి నువ్వు రావణాసురుడికి వరం ఇచ్చావు కదా, మరి ఆయన ఎలా చనిపోతారు అని వాళ్ళు అడుగుతారు. దాన్నే వాల్మీకి మహర్షి వాల్మీకి రామాయణం బాలకాండలో అద్భుతంగా వివరణ చేశారు. నైనం సూర్య ప్రతిపది పార్శ్వే వాతిన మారుత చలోర్మి మాలితం దృష్ట్వా సముద్రోపన కంపితే. ఆయన రావణాసురుడు అంతఃపురం నుంచి బయటకు వస్తే సూర్యుడు వేడి తగలకూడదు, తగిలితే సూర్యుడు ఉద్ధతి ఏంటి అని ప్రశ్నిస్తారు. ఆయన ఉత్తరేం కదలకూడదు, కదిలితే వాయువు ఉద్ధతి ఏం ప్రశ్నిస్తారు. సముద్రం దగ్గరికి వెళ్తే సముద్రం ప్రశాంతంగా ఉండాలి. ఈ విధంగా ఆయన దేవతల్ని పంచభూతాలని ఆయన భయపెడుతున్నాడే, మరి ఎలా చనిపోతారంటే అప్పుడు బ్రహ్మదేవుడు చెప్తారు, మానవుడి చేతిలో చనిపోతారని చెప్పి అంటారు. ఎందుకంటే నేను ఆయనకు వరం ఇచ్చినప్పుడు నరుడు నా నరుడు వానరుడు చేతులు చావకుండా వరం అడగల, అందువల్ల నరుడైతే చంపగలడు అంటాడు. ఎక్కడ సామాన్య నరులు, ఎక్కడ రావణాసురుడు, ఎక్కడ తొందరపడి నరులు పోయి రావణాసురుడు చనిపోతారేమోనని దయతో వైకుంఠం నుంచి గరుడ వాహనం మీద శ్రీ మహావిష్ణువు ఆ సభలో ప్రత్యక్షమవుతాడు. ఎలా ప్రత్యక్షమయ్యాడనేది బాలకాండలో వాల్మీకి మహర్షి అద్భుతంగా వివరణ చేశారు. ఏ తస్మిన్ అంతరే విష్ణు ఉపయాతో మహాద్యుతి శంకుచక్ర గదా పద్మ పీతావాస జగత్పతి. శంకుచక్రాలు గద పద్మాలతో ఆయన అక్కడ ప్రత్యక్షమవుతారు. మీరు తొందరపడబాకండి, నేను మానవుడిగా జన్మించి రావణ సంహారం చేసి మీకు విముక్తి కల్పిస్తానని చెప్పి ఆయన అభయమిస్తారు శ్రీ మహావిష్ణువు. అప్పుడు అక్కడ ఉండే దేవతలంతా శ్రీ మహావిష్ణువుని ప్రార్థించారు. ఆ మహానుభావుడు దశరథ మహారాజు పుత్రకామేష్టి యాగం చేస్తున్నారు, ఆయనకి మీరు కొడుగ్గా జన్మించండి అని దేవతలు దశరథ మహారాజు తరపున ప్రార్థిస్తారు. ఎందుకంటే ఎవరైతే ధర్మం పట్టుకుంటారో వారికి దేవతల అనుగ్రహం ఉంటుంది. ఆ విధంగా శ్రీ మహావిష్ణువు దేవతల అను దేవతలను అనుగ్రహించి పుత్రకామేష్టి యాగం చేస్తున్న దశరథ మహారాజుకి ఆయన కుమారుడుగా జన్మించి సీతా కళ్యాణం చేసుకుని తండ్రిని ధర్మం నందు నిలబెట్టడానికి పద్నాలుగు సంవత్సరాలు వనవాసం చేసి రావణ సంహారం చేసి దేవతల విముక్తి కల్పించి ఆ విధంగా ఆయన శ్రీరామ పట్టాభిషేకం చేసుకుని ఈ భూభాగాన్ని పదకొండు వేల సంవత్సరాలు పరిపాలించారు ధర్మబద్ధంగా. అటువంటి శ్రీరామచంద్రమూర్తి జన్మించిన రోజు ఈరోజు అయోధ్య నగరంలో. జన్మలో మనం ఒక్కసారైనా కానీ అయోధ్య నగరానికి వెళ్ళి ఆ రామచంద్రమూర్తిని మనం దర్శించి సరయు నదిలో స్నానం చేసి, ఎక్కడైతే రాముడు ప్రాయోపవేశం చేశారో ఆ నది సరయూ నది, అక్కడ మనం స్నానం చేస్తే ముక్తి కరతలామకం అవుతుందని మహాత్ములు, పెద్దలు, మునులు, ఋషులంతా చెబుతున్నారు. మీకు శుభం కలుగుగాక. మరొక్కసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు. మీ కుటుంబము శ్రీరాముడి చేత రక్షింపబడును. శుభమస్తు. స్వస్తి.